మీరు ముందు పోండి నేను వచ్చేస్తా త్వరగా వచ్చే ధర్మ సరే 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 అక్క సామాన్లు నేను దుందేస్తాను అక్కడ అలాగే పెట్టుకున్నారా దే ఆర్ ఆల్ కొలోనియల్ స్ట్రక్చర్స్ ఓకే ఐ స్ట్రాంగ్లీ రికమెండ్ దట్ వి ఓన్లీ వర్క్ ఆన్ ద బిల్డింగ్స్ అండ్ నాట్ టచ్ ది ల్యాండ్స్కేప్స్ ఇంత స్కేల్ ఆర్కిటెక్ట్స్ ఈ కాలంలో దొరకడం చాలా కష్టం గౌతమ్ షూర్ గాయత్రి అదే నేను కూడా ఆలోచిస్తున్నాను టెన్ ఇయర్స్ గా అబాండంగా ఉన్న ఈ ప్రాపర్టీలో చాలా చెట్లు చేమలు పుట్టలు ఇవన్నీ అనవసరంగా మొలిచాయి వీటన్నిటినీ కంప్లీట్ గా రిమూవ్ చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ విల్లాస్ ఉండేటట్టు ఒక ఈకో ఫ్రెండ్లీ టౌన్షిప్ ని క్రియేట్ చేసేద్దాం సౌత్ ఇండియాలో ఇలాంటి ఒక ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కమ్యూనిటీ వేరే ఎక్కడ ఉండకూడదు లేదు దైత్రి నేను మధ్య చాలా సస్టైనబుల్ బిల్డింగ్స్ రిన్యూవబుల్ ఎనర్జీ వీటి గురించి రీసెర్చ్ చేస్తున్నాను అందుకే నిన్నకి ఇరో ఓ నాలుగు గార్డెన్స్ తెలుసుకొని ఏవైనా వాడతావా యు రియల్లీ డోంట్ కేర్ అబౌట్ వాట్ ఐ డు రైట్ యు జస్ట్ వான் మై నేమ్ అటాచ్డ్ టు దిస్ ప్రాజెక్ట్ నేహి చెప్పు అంతగా ఇలా చూడు గాయత్రి మీ నాన్న మిస్టర్ రామ్నాథ్ లాగా మా నాన్నేమి కోట్లకు దాస్తి ఈ ఈరోజు నేను సంపాదిస్తేనే రేపు నా కొడుకు నీలాగా ఎరగంటగా పనులకి మీ పిల్లల కోసం ఎంతో త్యాగం చేస్తున్నట్టు వాళ్ళే సీన్ వేస్తున్నారా నాకు చెప్పు మనం చిన్న చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తాగే నీటిని డబ్బులిచ్చి కొంటామని అనుకున్నామా లేదు కదా కానీ ఇవాళ హ రేపు నీ కొడుకు పెద్దవాడు అవుతాడు అప్పుడు పీల్చే గాలిని కూడా డబ్బులిచ్చి పరిస్థితి వస్తుంది అప్పుడు వాడేమి నిన్న పొగడడు కాంట్రించి ఉమ్మేస్తాడు ఇందుకే నేను ఇక్కడికి రానన్నాను అన్నాను నాకు సెట్ అవుట్ రాయత్రి చిల్ ఇప్పుడు ఎందుకు నువ్వు టెన్షన్ అవుతున్నావ్ ఆహ్ ఇదంతా ఒక మ్యాట్రా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను యో హస్బెండ్ ఇస్ రా చిన్న విషయాలు అన్నిటికీ టెన్షన్ అవుతుందా నేను గాయత్రి చిన్నప్పటి నుంచి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అని తెలుసా తెలుస్తుంది తెలుస్తుంది ఎంత క్లోజ్ అని సామ్ నేను లైఫ్ లో చేసిన పెద్ద తప్పు వీడిని నీకు ఇంట్రొడ్యూస్ చేయడమే ఇప్పటికైనా తెలిసిందిగా అదితి కమ్ ఇల్లు చేసింది మేకప్ ఆ వచ్చేసామా వచ్చేసాం వచ్చేసాం ఇదే మనం ఉండిపోయే ఇల్లా అవును ఇక్కడే మనం ఉండిపోతున్నాం ంత విడిపించిందా అటు చూడు నేను చూసే చాలా కాలం అయింది నువ్వు పెద్ద అవి ఉంటాయో ఉండవో సరేరా అమ్మ వెతుకుతుంది త్వరగా వెళ్దాం వాడికి నువ్వు ఆ తెరపీ ట్రై చేయలేదా వాడికి తాతయ్య బామ్మ అంటూ పెద్దవాళ్ళు కూడా ఉండుంటే ఈ ప్రాబ్లమే వచ్చిండేది కాదేమో ఆ తర్వాత వాడితో మాట్లాడడానికి నువ్వు ట్రై చేయలేదా గాయత్రి నీకు మా నాన్నగారి గురించి సరిగ్గా తెలీదు నీ ఫ్యామిలీలాగా కాదు మా ఫ్యామిలీ బయటకే ఈ మాటలన్నీ ఆయన క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఎక్కువ నేను విషయం చెప్పినా నాకు తెలిసినంత వరకు మన ఊర్లో ఓ నాలుగు రాళ్లు దరిద్రాలన్నీ ఈ మాయమైపోతాయి గౌతమ్ దానికోసమే పాటలు పడుతున్నాడు నేను వీలైనంత వరకు తనకి సపోర్ట్ చేస్తున్నాను ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి మధ్య మాకు దొరికిన సంతోషం ఏంటో చెప్పనా మాకు కాంట్రాక్ట్ దొరకడమే ఈ ప్రాపర్టీ ఫుల్గా కొనేసావా మినిస్టర్కి తెలిస్తే తోలు ఒలిచి ఉప్పు పాత్ర వేస్తాడు ఓ అయితే ఇది మంది కాదా నువ్వు ఎప్పుడే ఊరు బయలుదేరుతున్నావు సిద్ధు

వెళ్ళి జెన్ ఆన్ నా. జనరేటర్ ప్రాబ్లం ఇస్తోంది వెల్ట్ కొకొని మారిస్తున్నా అదే అక్కర్లేదు చివర ఎలక్ట్రిసిటీ వచ్చేస్తుంది